ఈడ బంగ్లా దగ్గర సార్ ఎవరు పాముని విడిచిపెట్టేసి పోయినారు.
అడగ తిని లంజలు మబ్బులో పోయి చచ్చిపోయినా సరే
కనేసి ఈడ వేసేసి పోయినారు సార్. ఈడ మేము ఏడు సార్లు చూసి వచ్చినాము,
ఏడ్చాడు. మా పొలం దగ్గరికి వచ్చినాం, ఏడు వినపడింటే వచ్చినాం వీటికి.
అందుకే వచ్చినాము. ఈ వీడియో పెడుతున్నాను చూడండి సార్ మీకు.
చీమలు.
King of the Kadiri.
లాస్ట్ చూపించి చూపించి అంతా ఫోన్లు చేస్తారు, నువ్వేం టీవీలో కనిపిస్తున్నావు? పక్కన పక్కన బాబు.
టీవీలో కనిపించేయాలనే.
మా అమ్మ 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 అట్లే తాపకూడదు. మా అమ్మ అమ్మ వద్దా, తల ఎత్తులో ఉండాల.
అంగన్వాడీ టీచర్ సహాయంతో పాపను పాప ఆరోగ్యంగా ఉంది. ఎంత ఘోరం ఏమో, డాక్టర్ వస్తే అలాగే ఇస్తారు, మేము అంతసేపు కూడా. సరే ఇదే సార్ అన్యాయం అంటే. ఈరోజు సాయంత్రం ఎనిమిది గంటల సమయంలో కాళసముద్రం గ్రామంలోని అటవీ శాఖ గెస్ట్ హౌస్ వద్ద గుర్తు తెలియని ఆడపాప ఉన్నదని రాబడిన సమాచారం మేరకు నేను మా సిబ్బందితో కలిసి అక్కడ పోయి కాళసముద్రం గ్రామానికి పోయి అంగన్వాడీ టీచర్ల సహాయంతో అక్కడ ఉన్నటువంటి రెండు లేదా మూడు రోజుల వయసు గల చిన్న పాపను సంరక్షించి హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ఈ ఘటనపై విచారణ చేపట్టడం జరిగింది.